Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మన బ్లాగ్లో అయితే ఇంకా మా అత్త అయితే కారం చుట్టలు అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే సమ్మర్ కదా, ఇంట్లో పిల్లలంతా ఇంట్లోనే ఉన్నారు, స్కూల్స్ ఏమి ఉండవు కదా. ఇంకా వాళ్ళు పొద్దాకులు ఇంకా డబ్బులు తీసుకొని అందరూ పోతూనే ఉన్నారు. ఇట్లయితే కాదని చెప్పేసి అయితే ఇంకా తినడానికి ఏదో ఒకటి చేయాలా అని చెప్పేసి అయితే మొన్న పాయసం చేసింది. ఇంక ఈరోజు అయితే ఇంకా కారం చుట్టలు అయితే చేస్తాను, అన్నీ సిద్ధం చేస్తుంది. ఒకసారి చూద్దాం రండి ఎట్లా చేస్తాను ఏమనేది అయితే.
ఇంక ఇప్పుడైతే మేము రెండు కేజీల బియ్యంతో అయితే కారం చుట్టలు అయితే చేస్తున్నాము. చూడండి, ఈ కారం చుట్టలలోకి అయితే సాల్ట్ అయితే వేసిందనమాట. ఇంకా అత్త దానికి సరిపోయేంత. ఇంక ఇప్పుడైతే జీలకర్ర అయితే వేసింది. ఇందులోనికే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసింది. చిటికెడు కాదులేండి, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ఇంకా పసుపు అయితే వేసింది. ఇక్కడ ఇందులోనికి పసుపు వేస్తే పసుపు కానీ కారం కానీ ఇలా వేస్తే టేస్ట్ బాగుంటాయని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు వేస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇవైతే ఇంకా సోంపు అన్నమాట. ఈ సోంపు కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత అయితే ఇంకా చూడండి, ఇంక ఇది వేసిన తర్వాత అయితే ఇంకా కారం పొడి అయితే ఇంకా వేస్తుంది. మన ఇష్టం అన్నమాట, మన చాయిస్ కారం పొడి. కారం చుట్టలు కారంగా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మాకు పిల్లలంతా తినలేరు ఒక రకంగా ఉండాలనుకుంటే ఇంకా ఒక స్పూన్ వేసుకోవచ్చు. మా మేమైతే చా కారం బాగా తింటామని చెప్పేసి అయితే కొంచెం ఎక్కువగా వేసింది అత్త అయితే. ఇప్పుడు చూడండి, ఇంక ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసేస్తుంది. మేము తీసుకున్న రెండు కేజీల బియ్యానికి అందులోకైతే ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. బియ్యము మంచిగా బియ్యం బియ్యాన్ని తీసుకొని రెండు కేజీల బియ్యంలోకి మేము ఉద్ది బ్యాళ్ళు కొన్ని, శనగలు కొన్ని వేసి బాగా ఏమంటారు దాన్ని, మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే గినా ఇంకా మిషన్కి ఇచ్చేసి రావచ్చు అనమాట. మేమైతే రెండు కేజీలు కాబట్టి ఇంకా మిషన్కి ఇచ్చి వచ్చినాము. ఇంకా తర్వాత అయితే ఇంక ఈ విధంగా అయితే చేసినాం అనమాట. దాంట్లోకి సోంపు, ఉప్పు, పసుపు, కారము ఎంత వేసి ఇంకా అంతా వేసినాము. వేసి ఇంకా మా అత్త అయితే ఇంకా మిక్స్ చేస్తుంది. ఇలా అయితే ఇంకా మిక్స్ చేస్తూ ఉండాల. మిక్స్ చేసిన తర్వాత ఇందులోనికి కొంచెం వంట సోడా వేయాల, చిటికెడు అనమాట, ఎక్కువ వేసుకోకూడదు, చిటికెడే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, లేకుంటే ఇవి మెత్తగా అవుతాయి అన్నమాట. కారం చుట్టలు ఎక్కువ వేసుకోకుండా లైట్గా వేసుకొని అయితే ఇంక ఇప్పుడు ఇంకొకసారి మొత్తం అయితే ఇంకా కలిపేస్తుంది. ఇవి చాలా బాగుంటాయి. ఇంకా ఎప్పుడైనా మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ సీమంతాలకు కానీ ఇవి చేస్తారు. కానీ మామూలుగా అయితే ఇంకా పిల్లలు ఇంట్లో చేస్తే బాగా తింటారనమాట. ఎందుకంటే సెలవులలో ఎక్కువ ఎండకు ఆడుకుంటూ పిల్లలు బయట బయట ఎక్కువ ఉంటారు. మనం ఇలా ఏదో ఒకటి ఇంట్లో తినడానికి ఏదో ఒకటి చేసినామంటే వాళ్ళు ఇంటి పట్టునే ఉంటారు, తినుకుంటూ టీవీ చూసుకుంటూ. ఇప్పుడు ఇందులోకి అయితే కాంచి చల్లార్చిన వేడి నూనె అనమాట.
ఆయిల్ అయితే ఇందులోకి వేసి చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఒక రకంగా గోరువెచ్చంగా ఉండాల నూనె అయితే. మరి కాలుతంటే మనం చెయ్యి పెట్టి ఇంకా దాన్ని మొత్తం కలపలేం కాబట్టి గోరువెచ్చంగా ఉండంగా వేస్తే ఆయిల్ అవి కారం చుట్టలు అనేటివి బాగా క్రిస్పీగా వస్తాయి. శనగ బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత అయితే ఇంకా ఇలా ఇంకొకసారి ఆయిల్ వేసి అయితే బాగా మిక్స్ చేస్తుంది. బాగా మిక్స్ చేసి బాగా కలపాలి, ఎక్కడ ఉండలు లేకోకుండా కలపాలా. ఇంకా మా అత్త అయితే ఇంకా ఈ హాలిడేస్లో అయితే ఇంకా ఇంకా వారంలో ఒక రెండు మూడు వంటలు అయితే వెరైటీగా చేస్తూనే ఉంటుంది. అంటే తనకు వచ్చిన వాటిలోనే పిల్లలు చేస్తూ ఉంటుంది. ఇంతకు ముందు అయితే పాయసం, సగ్గుబియ్య పాయసం బెల్లంతో చేసింది, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఏదో చేసింది అనమాట, అటుకులు మిక్చర్ కానివ్వండి ఇలా అవన్నీ చేస్తూ ఉంటుంది అత్త. చాలా ఇంట్రెస్ట్ అనమాట పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలి హాలిడేస్లో అని అత్త బాగా చేస్తూ ఉంటుంది వంటలు అన్నీ. ఇంతకు ముందు ఒకసారి వీడియోలో అయితే తీపి బొండాలు చేసింది. ఇంక ఇప్పుడైతే చూడండి ఈ విధంగా అయితే మొత్తం ఇట్లా కలిపేస్తున్నాం అన్నమాట. బాగా ఆయిల్లో మొత్తం ఆయిల్లో నానాలని చెప్పేసి అయితే ఈ పిండి కొంచెం బాగా తిప్పుతూ తిప్పుతూ అటు సైడ్ ఇటు సైడ్ అంతా కలిస్తూ ఉంది పిండిని మొత్తం. ఇంకా ఈ విధంగా అయితే మేము పిండిని అయితే కలపడం ఆయిల్ వేసి అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా గోరువెచ్చని నీళ్ళు అనమాట. వేడి వేడి చేసి కాంచిన నీళ్ళని ఇందులో పోసుకొని కలుపుకుంటూ ఉండాలి పిండిని. వేడి చేయాలి నీళ్ళనైతే. ఇది చాలా మందికి తెలుసు, ఎందుకంటే చాలా మంది చేస్తూ ఉంటారు ఇంట్లో ఫంక్షన్స్ కానివ్వండి, శ్రీమంతాలు కానివ్వండి, అట్లా ఏదో ఒకటి వచ్చినప్పుడు పండగలు అయితే పండగలు కానీ ఫంక్షన్స్ కానీ పడినప్పుడు ఇంట్లో అయితే చేస్తుంటారు చాలా మంది. ఇంకా ఆ విధంగా నేను కానీ చెప్తాను. కానీ ఇంట్లో చాలా మంది మా అప్పటి వాళ్ళు అయితే చేస్తారు, ఇప్పట్లో ఉన్న వాళ్ళు అయితే చాలా మంది చాలా తక్కువ అనమాట ఇలా చేయడం అయితే. అన్ని ఇంకా బయట నుంచి తెప్పించుకొని తింటుంటారు. కానీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే మనం కొంచెం కష్టమైనా పర్వాలే ఇష్టంగా చేస్తే అవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అప్పటి రోజులన్నీ కూడా మర్చిపోతున్నారు ఇప్పుడు కాలం పిల్లలైతే. ఎందుకంటే గోపిలు అంటే ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తినడం అలవాటు చేసుకున్నారు కాబట్టి ఇలాంటివి అసలు తిననే తినరు. ఇంతకు ముందు అయితే ఇలా తినడం అలవాటు చేసుకుని ఇంకా ఇప్పటి కాలంలో అయితే ఇంకా ఈ కారం చుట్టలు, కజ్జికాయలంట, గారెలంట తినడం పూర్తిగా మానేసినారు పిల్లలు. అప్పటి కాలంలో అయితే నిజంగా అంటే మేము చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళు నిజంగా ఇంట్లో ఇట్లా హాలిడేస్ వచ్చేసరికి కజ్జికాయలు, గారెలు, ఇవి కారం చుట్టలు ఖచ్చితంగా చేసి ఎత్తి పెడతాండి. రోజు మాకు ఆడుకునేటప్పుడు ఇస్తాండ్రి. నైట్ టైమ్స్ పడుకొని తిన్ అన్నం తిన్నాక అందరం కూర్చొని అమ్మ చేసినటువన్నీ తింటూ బాగా సరదాగా ఎండల కాలం అంటే ఇంకా బయటే కదా పడుకునేది, ఆరు బయట పనుకుంటాం మంచాలు వేసుకొని, లేదంటే ఆ మేడ మీద పనుకుంటాం. అవి తినుకుంటూ బాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేటోళ్ళం. కానీ ఇప్పుడు అస్సలు అట్లా రోజులన్నీ మారిపోయినాయి. ఇట్లా ఇవి ఎవరు ఇప్పుడు సరిగ్గా చేసుకోరు, తినరనమాట. ఆ మనం అందుకే మన మనం బద్ధకంగా ఉంటేనే పిల్లల్ని ఇలా ఇలా ఈ ఫుడ్ తినడం అలవాటు చేసింది మనం చేయడం బరువు అయ్యి అనమాట. ఏం చేస్తావులే మనకి మనకి రావు అని అనుకొని ఇంకా వదిలేస్తాము. ఇంకా పిల్లలు ఏం చేస్తారు, ఇంకా పోయి గోబీ కట్టించుకొచ్చుకోను, ఇంకా పానీపూరి తినడము అట్లా ఏదో ఒకటి చేసుకుంటూ వాళ్ళకి అవే ఫుడ్లు అలవాటు అయిపోయి ఇంక ఇంట్లో పూర్తిగా ఇలాంటివి చేయడం అయితే ఇంకా బంద్ అయిపోయింది ఈ కాలంలో అయితే. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటివి చేసి తినిపెడుతూ ఉండాలి. బయట ఫుడ్ కంటే ఇట్లాంటివి చాలా మేలు, హెల్త్ కూడా మంచిది ఇట్లాంటివి తింటే. అందుకే ఎప్పుడన్నా కానీ పిల్లలకి ఇష్టంగానే చేయండి. కొంచెం ఇష్ట కొంచెం కష్టమైనా పర్వాలేదు, చేస్తే అలవాటు అవుతుంది. ఇంకా ఏదైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ పిల్లలకి కూడా అమ్మ ఏదో ఒకటి చేస్తుంది, ఈ రోజు ఇంటికాడ ఉన్నాం మనం అట్లా ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అమ్మోళ్ళు చెయ్యరని చెప్పాను, కానీ ఇలాంటివి చెయ్యరనమాట చాలా మంది అయితే. మనమే పిల్లల్ని చెడగొడుతున్నాము. అందుకే ఎవరైనా కానీ కొంచెం కష్టమైనా కానీ ఇలాంటి ప్రయోగాలు అప్పుడప్పుడు అప్పుడు తిన్నవి చేస్తే పిల్లలకి అవి తినేవి అలవాటు చేస్తే కొంచెం హెల్తీగా ఉంటారనమాట. అందుకనే ఇట్లా చెప్తాను ఈ వీడియోలో అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా పిండి అయితే ఇంకా కలిపేస్తున్నాం. కొంచెం వీడియో అయితే కొంచెం ఫాస్ట్గా పెట్టినాం, ఎందుకంటే కలపడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఏమంటారు రెండు కేజీల పిండి కదా, ఆ బేషన్లో పట్టడం లేదు. అందుకే ఇంకొక బేషన్ తెచ్చేసి ఇంకా మొత్తం కలపడం అయితే ఇంకా పెట్టింది. ఇంకా చాలా కష్టం, రెండు కేజీల పిండి కాబట్టి అత్త కొంచెం లేట్గా అయిందనమాట. ఇంక ఇప్పుడైతే దీన్ని ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ వీడియో ఎడిట్ చేసేటప్పుడైతే ఇంకా కట్ అయింది. పదహైదు నిమిషాలు తర్వాత దీన్ని బాగా నానిచ్చిన తర్వాత మనం వేడి నూనెనైతే ఇంకా వేడి చేసుకొని పెట్టుకొని ఉండాలా. ఇంక ఇప్పుడు ఇలాంటిదైతే ఒకటి తీసుకొని, ఇవి లేకపోతే ఆయిల్ కవర్స్ కానీ అలాంటివి ఏదైనా కానీ వేయచ్చు అనమాట. కారం చుట్టల్ని వేయచ్చు. ఇంక ఇప్పుడైతే అత్త అయితే ఒకసారి అంతా సెట్ చేస్తుంది. తర్వాత అయితే ఇంకొక గిన్నె పక్కన నీళ్లు పెట్టుకుంది. నీళ్లు పెట్టుకొని ఇంకా దీనిని వాష్ చేస్తుంది, బాగా కడుగుతుంది శుభ్రంగా. కడిగిన తర్వాత అయితే ఇంకా ఇలా పిండిని అయితే అంతా ఒకసారి ఇంకా మిక్సింగ్ చేస్తుంది పిండిని మొత్తం. ఈ విధంగా అయితే ఇలా కలుపుతూ అంతా బాగా ఉండల్లాగా చేసుకోవాలి. ఇంకా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా ఆయిల్ ఆయిల్ కాదు అది వాటర్, సారీ, ఇలా వాటర్ అంతా వేసుకుంటూ ఒక్కొక్కసారి ఇంకా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చేసుకొని అయితే ఇంకా అందులోనికి అయితే అంతా ఈ ఈ పిండి మిశ్రమాన్ని అయితే అందులోనికి పెడుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం గట్టిగా ఉన్నట్టుంది పిండి అయితే, అందుకనేసి అయితే ఇంకొంచెం వాటర్ వేసి అయితే ఇంక పిండిని తడుపుతా ఉంది.
పిండిని చాలా గట్టిగానే కలపాలి, ఎందుకంటే కొంచెం నీళ్ళు ఎక్కువైనా కూడా కారం చుట్టలు చాలా మెత్తగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే పిండిని అయితే ఇందులోని కారం చుట్టలు వేసే దాంట్లోకి అయితే ఇంకా పెట్టుకొని, దానిలో ఏమంటారో నాకు తెలియదు. ఇంక ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసింది. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిపోయింది అనమాట, వేడైపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా అందులోనికి అయితే ఇంకా వేస్తుంది అత్త అయితే. చూడండి, ఈ విధంగా అయితే చాలా పెద్దగా వేస్తున్నాం అనమాట, చిన్న చిన్నగా లేకుండా మనం ఇంట్లో తినడానికి కాబట్టి మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి అట్లా వెళ్ళాలనుకుంటే చిన్న చిన్నగా చేస్తాం. ఇంక ఇప్పుడైతే ఇందులో ఒక ఈ బాణీలో ఒకటే పడుతుంది కారం చుట్ట వేస్తే. ఇంక ఇప్పుడైతే ఈ ఆయిల్ చూడండి ఎంత బాగా వేడైందో అసలు, బబుల్స్ వస్తున్నాయి ఆయిల్లో నుంచి, ఇంకా బాగా వేడవుతూ ఉంది. ఇంకా అంతలోపు ఇంకొకసారి అయితే పిండిని వేసుకోవడానికి ఇంకా దాంట్లో ఉన్నదంతా తీసేసి మళ్ళా వేస్తుంది అనమాట. అంతలోపు ఇంకా ఈ కారం చుట్టలు అయితే ఇంకా నూనెలో బాగా వేడవుతూ ఉంటాయి. ఇంక ఇప్పుడైతే మెల్లగా అటు సైడ్ అయితే తిప్పుకుందాం. విరిగిపోవడం అయితే ఏం కావు, కానీ ఇంకా ఫస్ట్ది కాబట్టి చెప్పలేము. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఇట్లా చేసుకోవాలి. ఇట్లాంటివి చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఇప్పుడు అప్పుడు కాలం వంటలు అప్పుడు ఎప్పుడో తింటాంటిమి అని అనుకోకుండా అప్పుడప్పుడు మధ్యలో మనం కూడా చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఈ మనం నిజంగా ఈ ఫాస్ట్ లైఫ్ వచ్చినప్పటి నుంచి చాలా మంది అయితే ఇంకా సెల్లులో చూసి ఏదో వంటలు చేస్తూనే ఉంటారు. అప్పటి వంటలు ఇప్పుడు ఎవ్వరు చెయ్యరు అసలుకి. ఇంకా ఐదు నిమిషాలలో అయిపోయే వంటలు ఏమైనా ఉన్నాయా ఇలాంటివి చూసి చేస్తుంటారు. అట్లా ఉందన్నమాట జనరేషన్ మొత్తం మారిపోతా వస్తుంది. ఈ విధంగా అయితే ఇంకా కాలుతుంది ఇదైతే ఇంకా నూనెలో అయితే. ఇప్పుడైతే దీన్ని అయితే ఇంకా పక్కకైతే తీసుకుందాం. ఇంకొంచెం కాగాలని చెప్పింది అత్త అయితే, అందుకనేసి అయితే ఇంక అట్లే పెట్టింది. చూడండి, ఇంక ఇప్పుడైతే బాగా కాలింది. ఇంక ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇట్లయితే ఇంకా పక్కకు తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మరి మాకైతే కొంచెం సాల్ట్ కొంచెం కారం తక్కువైనట్టుందని అంటే అవ్వ మళ్ళీ కలిపింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకొకటి అయితే వేస్తుంది. మనకి అది ఒత్తుతుంది కదా అత్త, దానిలో ఏమంటారు నాకు తెలియదు. దాంట్లో అయితే చిన్న చిన్నవి మూతలు వచ్చినాయి, డిజైన్స్ డిజైన్స్. మనకి ఏ షేప్ కావాలంటే అది పెట్టుకోవచ్చు. కానీ ఎక్కువ కారం చుట్టలకి అయితే ఈ షేప్నే వాడతారు, అందుకనేసి అయితే ఇంకా దాంతోనే వేస్తుంది అత్త అయితే.
ఇంకా ఈ విధంగా అయితే చేస్తున్నాం అనమాట మేమైతే. నిజంగా అత్తకు చాలా ఓపిక ఉందన్నమాట వంటలు చేయడంలో. పిల్లలు చాలా మంది ఉన్నారు కాబట్టి బయట తెప్పియాలంటే చాలా ఖర్చు అవుతుందని అదేదో ఇంట్లోనే పెట్టుకుంటే పిల్లలు ఒక రెండు రోజుల పాటు తినొచ్చు అనే ఉద్దేశంతోనే అత్త ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. చూడండి, ఇది ఇంకొకటి కూడా కారం చుట్ట బాగా కాలిందనమాట నూనెలో అయితే. ఈ విధంగా చేస్తూ ఉంటుంది. నిజంగా బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది పిల్లలు బయట బయటనే ఆడుకుంటుంటారు. ఈ హాలిడేస్ లో చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటర్ బాగా తాగాలి. మేమైతే ఇంకా అప్పుడు వేసిన వెంటనే పక్కన తీసుకొని అప్పుడే మొదలు పెట్టేసినాము తినడం. ఇంక ఇప్పుడైతే ఇంకా అట్లనే ఈ విధంగా అట్లా పిండి తడుపుకుంటూ ఇంకా ఇట్లా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ బాగా వేడైంది కాబట్టి చాలా తొందరగా కుక్ అవుతాయి ఇవి. ఫస్ట్ మెత్తగానే ఉంటాయి, కొంచెం కొద్దిగా ఆరిన తర్వాత బాగా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడైతే చూడండి ఇలా అయితే ఇంకా వేసినాము. ఇంకా వేస్తుంటే తింటున్నారు పిల్లలైతే ఇంకా తీసుకొని. ఇంకా పిల్లల కోసమే కాబట్టి అత్త ఇంకా తినమనే చెప్తాది, తినండి మీకు ఎంత ఇష్టమైతే అంత తినండి అని చెప్తుంటది. ఇంకా ఇంట్లో అంతా ఇట్లా అన్నమాట. ఇంకా ఈ హాలిడేస్ మొత్తం ఏదో ఒకటి చేస్తూ పిల్లలకి ఇట్లా తినిపిస్తూ ఏదో ఒకటి చేస్తూ ఉంటారన్నమాట అత్త అయితే. చాలా ఈజీ, అప్పటికప్పుడే కూడా చేసుకోవచ్చు. కొందరి పిల్లలకి నిజంగా ఇవి ఏంటో కూడా తెలియదు, ఇస్తే ఇవి ఏంటివని అడుగుతారు. అట్లా అయిపోయింది కాలం మొత్తం. ఇంక ఈ విధంగా మొత్తం అన్ని కూడా వేసుకొని పక్కకు తీసేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటది కదా, దాంట్లో స్టోరేజ్ చేసుకుంటే గాలి పోకోకుండా చాలా రోజులు ఉంటాయన్నమాట, వారం అట్లా. ఇంకా రోజు సాయంకాలం పూట్ల అట్లా స్నాక్స్ లాగా తింటూ పిల్లలకి స్నాక్స్ లాగా ఇస్తూ ఉండాలి ఇవి. ఇప్పుడైతే ఇంకా కొన్ని అయితే ఇలా వేసేసాము అన్ని. మాకు చూడండి చిన్న కోడి పిల్ల ఉంది కదా, అది మాకు డిస్టర్బ్ చేస్తూనే ఉంటది.
ఇంకా ఇట్లయితే ఇంకా అన్ని చూపిస్తూ ఉన్నా అనమాట. వేస్తూ ఉంటే అత్త అయితే చూడండి, దాంట్లో వేస్తుంటే వేసినవి వేసినట్టుగానే ఇంకా తక్కువ అయిపోతున్నాయని ఎక్కువ రావట్లేదు. ఇంకా వేస్తుంటే పిల్లలం తింటానే ఉన్నారు అందరు, అందుకనే దాంట్లో ఉండట్లేదు. ఇంకా నేనైతే పక్కన కూర్చొని చూసాను. మా కోడి పిల్ల చూడండి ఎంత ఎంత బాగా క్యూట్గా అటు సైడ్ ఇటు సైడ్ తిరుక్కుంటూ ఉంది. గ్యాస్ అని కూడా భయం లేదు, ఎంత ముద్దు ఉంటుందో చూడండి. దాంట్లో వచ్చిన బిళ్ళలు అనమాట ఇవి. మనకి ఏవి కావాలంటే అవి ఉంటాయి. అత్త వేస్తుంటే పిల్లలు తింటుంటే ఈ రోజంతా ఇలాగే గడిచిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇట్లా అంతా వేసేస్తూనే ఉన్నాము. ఇంకైతే ఇట్లా వీడియో కోసం అని చెప్పేసి అయితే అవన్నీ ఇట్లా సపరేట్ చేసి పెట్టింది. ఇంకా మీరు చెప్పండి పిల్లలు ఉన్నియరు ఇంకా తింటూనే ఉంటారు అని అంటుంది. సర్లే అని ఇంకా మేమైతే ఇంక ఇదొకటి అత్త ఇంకా చెప్పేస్తామని చెప్పేసి అయితే ఇంకా అన్నాము. ఇంకా నేనైతే అట్లా కూర్చొని చూస్తూ ఉంటే రాజు నన్ను వీడియో తీస్తున్నాడు, నేను టెడ్డి బేర్ అడ్డం పెట్టుకున్నా. ఇంకా ఇట్లా అనమాట. ఇంక ఇవి పొయ్యి మీద చేసుకుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. అందరు కూర్చొని ఇట్లా పిల్లలు అంతా అంతా ఫ్యామిలీ అంతా కూర్చొని ఇలా వంటలు చేసుకుంటూ ఉంటే ఆ ఆనందమే వేరనమాట కుటుంబంలో. తర్వాత తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇట్లే అనమాట. ఇంకా ఈ సమ్మర్ అంతా ఇలా ఏదో ఒకటి చేయడంలోనే గడిచిపోతుంది. ఇంకా మీకైతే ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai రేపు మళ్ళా సరికొత్త వీడియోతో మళ్ళా మీ ముందుంటాము. ఇంకా నేనైతే ఇంకా చేసినవి ఇలా పెట్టుకొని అయితే ఇంకా నిలబడినాను, చూపిస్తాను మీకు. ఇంకా చేసినవన్నీ ఫొటోస్కి నేను చెప్తాను తమ్నేల్కి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs.